దాని మీద ఆశతోని నైంటీ నైన్ పర్సెంట్ రికవర్ ఉన్నది. ఇక వడ్డీ రుణం వర్తించకుండా మనం కట్టలేమంటే నష్టపోయేది మన సంఘమే. కాబట్టి అవన్నీ చూడమని చెప్పి సీఎల్ ఆ సంఘంలో ఆ వివోలో నయా పైసా అప్పు ఉన్నా కానీ అందరికి వర్తించదు కదా. ఈ రెండు చూసుకోవాల్సిన బాధ్యత మీది. సంఘాల బుక్ కీపింగ్ బాగుంటే ఆ సంఘాలు బాగుంటాయని అర్థం. అర్థమైందా? ఇక్కడ ఆమె ఏం చేస్తున్నది? మీటింగ్ జరిగే కొద్దీ ఇక్కడ అంశాలన్నీ రాస్తూనే ఉన్నది. కాబట్టి ఎన్ని వివో మీటింగ్ మీకు ఒక చిన్న ఇష్యూ, ఒక ఇష్యూ వచ్చింది, ఆ సంఘమే రాయట్లేదు, ఇష్యూ రాదా? అవునా కదా? కానీ ఆ లీడర్కు డబ్బులు పది మంది half an hour half an అవర్లో కూర్చుండబెట్టుకొని ఆ పది మంది సంఘాలు ఇచ్చిన డబ్బులు ఇస్తున్నారు. ఆ పది మంది ఆ మీటింగ్ రోజు ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఇస్తే అయిపోతుంది కదా. కాబట్టి చిన్న సంఘాలు పటిష్టంగా ఉండాలి. చిన్న సంఘాలు నెలకు టైం అమ్మ, మీకు ఇంకా వారంకి ఒక మీటింగ్ అన్నారు, అది ఇంప్లిమెంటేషన్ కాలే అన్న. కనీసం మన ఎంఎస్ కూడా రెండు సార్లు ఉన్నది, ఒకసారి ఆర్జీబీ మీటింగ్, ఒకసారి ఈసీ మీటింగ్, రెండు సార్లు పెట్టుకోవాలి ఎంఎస్ కూడా. కానీ సాధ్యమైతే లేదు. మీకు వారానికి ఈ నలుగురు ఐదు కలిపితేనే పది మంది అవుతారు. ముచ్చట్లు ఆడతారు, అదే ముచ్చట్లు ఓ అర్ధగంట సేపు ఆ మీటింగ్ పెట్టుకొని వహిస్తలేదు. ఒక అన్ని బాగున్నాయి, ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ బుక్ కీపింగ్ బాగాలేదని అర్థం చేసుకుంటున్నాను. ఇంకా అది ఈ రెండు వేల ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల నాలుగు మొన్న ఒక అదేవిధంగా సింధి కూడా మనకు టార్గెట్ పద్నాలుగు కోట్లు డ్రాయింగ్ పవర్ ఉంది. క్రెడిట్ ప్లాన్ ఒక మూడు కోట్లు వచ్చింది. ఆ మూడు కోట్లు కూడా ఈ గ్యాప్లో కంప్లీట్ చేద్దామని చెప్పేసి అంటున్నాము. సరేనా? కాబట్టి జీరో ఉంటే ఆటోమేటిక్గా స్టార్ట్ చేయమన్నారు కాబట్టి ఇద్దామన్న దృష్టిని సార్ వాళ్ళు బృందం తిరుగుతూనే ఉన్నారు. ఇమీడియట్గా మన చేతిలో పని ఏంటంటే ఆ కరెంటు ఈ
టైల్సు, ఫ్యాన్లు అట్లాంటివన్నీ కానీ చెయ్యాలని అట్లా చెప్తున్నారు సార్ మాకు.
మనకు మన ఆఫీస్లో మీరైతే కంప్లీట్ చేయండి వర్క్. ఎగ్జాంపుల్ రెంజల్ ఉంది అనుకోండి, మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో వర్క్ కంప్లీట్ చేసేస్తే మీ ఎంబీ రికార్డ్ అయిపోతుంది. అదే సేమ్.